ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఈరోజు సాయినాథుడు మనకు ఏమి సందేశం ఇవ్వబోతూ ఉన్నారో తప్పకుండా తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మీతో ఓ చిన్ని విషయం పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. మనము సాయినాథుని కథలను భక్తితో గానము చేసిన, కథనం చేసిన బాబావారిని సదా మన ముందు వెనుకల కూడా మనం దర్శిస్తూ ఉంటాం ఫ్రెండ్స్. మనం అంతటా చుట్టూతా సాయినాథుడు ఉండటం మనం చూస్తాము. మన హృదయములో ప్రాణాలను బాబావారికి అర్పించిన భక్తులంతా కూడా బాబావారి కథలను విని సహజంగానేనండి ఆనందపూర్ణులవుతారు. బాబావారి కీర్తనలలో సాయినాథుని మహిమలను గానం చేసినా కూడా నిత్యము పరిపూర్ణమైనటువంటి సుఖ శాంతి తృప్తులను బాబావారు మనకు ఇస్తూ ఉంటారు. ఇది నా వాగ్దానము అని సాయినాథుడు ఎన్నో విధాలుగా మనకు చెప్పారు. అందుకే ఫ్రెండ్స్, నేను అప్పుడప్పుడు సాయి బిడ్డలతో కలిసి చాలా అంటే చాలా ఆనందపడుతూ ఉంటాము. ఒక రోజంతా కూడా బాబావారి యాక్టివిటీస్లో బాబావారి విషయాలను పంచుకుంటూ ముచ్చటించుకుంటూ చాలా ఆనందపడుతూ ఉంటాము. మీకు కూడా చాలా వీడియోస్ షార్ట్స్ రూపంలో మీకు అందించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎవ్వరూ కూడా మిస్ అవ్వకుండా మీరు వాచ్ చేస్తారని ఆశపడుతూ ఉన్నాను. ఇక ఈరోజు సాయినాథుడు మన కోసంగా ఏమి సందేశం తీసుకువచ్చారో తప్పకుండా వెంటనే తెలుసుకుందామా మరి? బిడ్డా, నువ్వు ఈరోజు ఒక పెద్ద శుభవార్తను వినబోతున్నావు తల్లి. ఎందువల్ల అంటే నువ్వు ఇన్ని రోజుల నుంచి శ్రద్ధ, సబూరి అనే మాటలతో చాలా ఓపికగా ఉన్నావు. బిడ్డా, నీ కష్టాలను చూసి భయపడుతూ ఉన్నా కూడా నా తండ్రి ఉన్నాడు, నాకు శుభవార్తను అందజేస్తాడు అని నువ్వు ఎదురు చూస్తున్న రోజులు అనేవి ఉన్నాయి కదా. కానీ ఈరోజు నువ్వు వినబోయే గొప్ప శుభవార్త అనేది నీ జీవితంలో నువ్వు మరచిపోలేని ఒక శుభవార్తగా మిగిలిపోతుంది. అంతేకాకుండా నేను చెప్పబోయే ఈ మాటలను నువ్వు వింటూ ఉన్నప్పుడే ఒక రెండు విషయాలు వింటే చాలు, నువ్వు మూడో నిమిషంలో అవును బాబా, మీరు చెప్పింది నిజం, ఇది అక్షరాల సత్యం బాబా అని చెప్పి నాకు thanks అని కూడా చెప్తావు. ధన్యవాదములు సాయి అని కూడా నాకు తెలియజేస్తావని బాబావారు మనతో అంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఎందుకు బాబా అలా అంటున్నారు, ఏం జరగబోతుంది, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని తప్పకుండా ఈ వీడియోలోకి వెళ్లే ముందు తెలుసుకుందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మన ఛానల్ను ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి బాబావారు మనకి చెప్పే మాటలన్నీ కూడా అక్షర సత్యాలు ఫ్రెండ్స్. ఎందుకు అంటే చాలామంది భక్తులు మనకి కామెంట్స్లు తెలియజేస్తున్నారు, అక్క మీరు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది అక్క, మీరు శుభవార్త వింటారు అని అన్నారు, నాకు పోయిన నెలలో ఒక మంచి శుభవార్త మా ఇంట్లో జరుగుతుంది అని అన్నారు మీరు, అలాగే జరుగుతాయి, అలాగే అందరూ తెలియజేయడం వల్ల మనకు కూడా జరిగినాయి ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాం అక్క. ఇంకా అటువంటి ఒక గొప్ప విషయాన్ని ఈరోజు మనకు తెలియజేస్తున్నారు ఫ్రెండ్స్. ఎందువల్ల అంటే ఈరోజు సాయినాథుడు మనకు గొప్ప విషయం జరిగింది జరిగినట్లుగా శుభవార్తలు ఒక మంచి విషయం జరుగుతుంది అంటే కనుక నాకు ఆ రోజు తప్పకుండా జరుగుతుంది అక్క అని సాయినాథుడు చెప్పింది నిజం అక్క అని అనేవాళ్ళు ఎంతోమంది ఉన్నారండి అనేది నాకు కామెంట్స్లో కూడా తెలియజేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. నేను ఆ కామెంట్స్ వింటూ ఉంటే అక్క మీ వీడియో వింటూ ఉంటే ఇది నా కోసమే సాయినాథుడు చెప్తున్నారేమో అని ఒక ఇలాంటి ఈ ధైర్యం అనేది వస్తూ ఉంది అక్క. అది ఎలా తెలుస్తుంది, ఎలా చెప్పగలుగుతున్నారు అని ఆశ్చర్యం అవుతుంది. బాబావారికి తెలియనిదంటూ ఉండదు కదా మన మనసులోది. బాబావారే వచ్చి మాకు చెప్తున్నారు అని మేము చాలా నమ్ముతూ ఉన్నాం అక్క, చాలా మంచి జరుగుతుంది అని మాకు చాలా మంది చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. అయితే మరి ఈరోజు మనకు బాబావారు ఏమి సందేశం అంటే మనకు జరిగింది జరిగినట్లుగా ఒక విషయం జరిగిందని తను నాతో పంచుకుందండి. ఆ విషయం ఇంకా ఏంటి అంటే బాబావారు చెప్పే మాటలు ఏంటో తప్పకుండా విందాం ఫ్రెండ్స్. ఈరోజున బాబా చెబుతారు అనేది మాకు తెలియనే తెలియదు అక్క. మామూలుగానే 12 గంటలలోపు మేము నిద్రపోయాము, మాకు తెలియలేదు అనుకున్న వాళ్ళకు తెల్లవారుజాముకైనా సరే మీకు ఎప్పుడో ఒకసారి బాబావారు ఖచ్చితంగా శుభవార్తను తెలియజేస్తారు ఫ్రెండ్స్. ఎందువల్ల అంటే అందుకు 100కు 100% బాబా చూపించే మిరాకిల్స్ ఏ కారణమైనా సరే. ఇంకా ఇప్పుడు మీరు చూసే ఆ బాబావారి ఈ మాటలు అంటే నిజంగా అండి, నిన్న కూడా మేము చాలా విషయాలు మేము ముచ్చరించుకున్నామండి. ఎన్నో విషయాలు బాబావారు వాళ్ళ జీవితాల్లో జరిగినవి వాళ్ళు చెప్తూ ఉంటే ఖచ్చితంగా ఒక నమ్మకము అనేది మాకు చాలా వినడానికి మాకు అవకాశాలు ఉంటాయండి శుభవార్తలు అనేది. అంటే అక్క మీరు ఎన్నో చెప్తూ ఉన్నారు, మాకు ఇంకా కూడా జరగలేదు అనుకునే వాళ్ళందరికీ కూడా ఈరోజు ఖచ్చితంగా జరుగుతుంది. ఈరోజు నిజంగా అండి చాలా అద్భుతమైన విషయంగా తెలియజేసుకోవచ్చు. ఎందువల్ల అంటే నాకు ఒక విషయం ఈరోజు మధ్యాహ్నం తను చెప్పిందండి, ఖచ్చితంగా ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తున్నాను అనమాట. అందువల్ల అనుకుంటాను ఈరోజు నేను తెలియజేస్తానని బాబావారు అనేది ఏంటి అని అంటే కనుకండి, మొన్న ఒక ఆవిడ మన గుడికి వచ్చారు ఫ్రెండ్స్. ఆవిడ అన్నారు, అక్క నాకు నా బంగారం అనేది నేను తాకట్టు పెట్టాను అక్క, ఆ బంగారాన్ని విడిపించుకోలేకపోతున్నాను, నాకు ఏం చేయాలో తెలియడం లేదు అని అన్నప్పుడు నేను ఆవిడకి ఒక సలహా ఇచ్చాను ఫ్రెండ్స్. ఆవిడ ఏమన్నారు అని అంటే కనుక, ఇలాగా ఎప్పుడూ కూడా ఇస్తూ పెట్టుకుంటూ విడిపిస్తూ ఉంటాను అక్క, అయినా సరే మళ్ళీ తాకట్టుకు వెళ్ళిపోతూ ఉంటుంది ఆ వస్తువు, నా చేతుల్లో నిలబడటం లేదు, అసలు నేను సరిగ్గా దాన్ని ఎప్పుడు వాడుకుని కూడా ఉండను అని తను బాధపడుతున్నప్పుడు నేను అన్నాను ఫ్రెండ్స్, ఈరోజు ఖచ్చితంగా మీరు ఏం చేస్తారు అని అంటే కనుక ఒక పసుపు కలర్ క్లాత్తో మీ బంగారం అనేది చెప్పి ఒక పేపర్ మీద రాసుకుని, ఒక పసుపు కలర్ పేపర్ మీద కానీ లేదంటే కనుక ఒక పసుపు కలర్ పెన్నుతో కానీ ఒక పేపర్ మీద బంగారం అని రాసి అది బాబావారి ముందు పెట్టండి అని చెప్పి నేను చెప్పాను ఫ్రెండ్స్. నిజంగా మీరు ఏదైతే కనుక విడిపించుకోవాలని అనుకుంటూ ఉన్నారో అది ఈరోజు ఎప్పుడు కూడానండి మంచి రోజు, ఎప్పుడైనా మనకు మంచి రోజే ఫ్రెండ్స్. అది పసుపు రంగు వస్త్రాలతో కానీ పసుపు రంగుతో ఉండే పువ్వులను కానీ మనం ఎక్కువగా సమర్పిస్తూ ఉంటాం కదా ఫ్రెండ్స్. అటువంటిది బంగారానికి సంబంధించిన విషయాలు ఎవరైనా సరే అండి ఇబ్బంది పడుతున్న తాకట్లో ఉన్న బంగారం విడిపించుకోలేకపోతున్నామని అనుకునే వాళ్ళు, తిరిగి రావట్లేదు అనుకున్న అన్న వాళ్ళందరికీ కూడా అండి నిజంగా ఇలా చేస్తే కనుక ఒక పసుపు ఒక క్లాత్ తో సహా 11 రూపాయలు దక్షిణ పెట్టి నేను పేపర్ మీద బంగారం అని రాశానక్క. రాసింది ఆ క్లాత్ మీద ముడిపి కట్టేసి బాబావారి దగ్గర పెట్టానక్క. నిజంగా ఈరోజు నాకు చాలా అద్భుతం చూపించారు. గురువారం రోజున జరిగిందంటండి. నిజంగా నా నగలు పోయాయి కనుక దానికి అంటే వేలం వేసేసారంటండి. తక్కువగా పాట పోతుంది, మీరు ఇంకా రెండే రెండు రోజులు టైం ఉంది అని అన్నారు. ఆ టైంకి నేను డబ్బులు అనేవి సర్దుబాటు చేయలేకపోయాను అక్క. అప్పటికప్పుడు మాకు రిలేషన్ వాళ్ళు మాకు ఇవ్వాల్సిన డబ్బులుండి మా దగ్గరకు వచ్చి తీసుకున్నారు. అప్పుడు ఆ డబ్బులు కోసం ఎన్నో రోజులుగా తిప్పిస్తూ ఉన్నారు అక్క. అది చూడండి, ఖచ్చితంగా ఈ బంగారం అనేది మా చేతుల నుండి దాడిపోకుండా బాబావారు మాకు అది ఆ రోజులు ఆ టైంకి వచ్చేటట్టుగా చేసి, మేము అసలు ఎదురు చూడనే లేదక్క, ఆ టయానికి మాకు అందజేసి చాలా హెల్ప్ చేశారన్నమాట. నిజంగా అది ఆ రోజు గురువారం రోజున జరగటం మాకు ఎంతో సంతోషంగా అనిపించింది. మీరు ఒక క్లాత్లో ఒక పేపర్ మీద బంగారం అని రాసి పెట్టమన్నారు. మేము అలాగే దక్షిణ 11 రూపాయలు బాబాగారి దగ్గర కూడా పెట్టుకోమన్నారు కదా, నేను ఆ రోజు అలాగే చేశానక్క. అలా చేయడం వల్ల సాయినాథుడు అలా అందిస్తారు అని నేను ఎదురు చూడలేదు. ఇంకా ఆ రోజు నేను గుడికి కూడా వెళ్ళి బాబాగారి హుండీలో ఆ దక్షిణ కూడా వేసుకుని వచ్చాను అక్క. అది నిజంగా అండి, మనం ఎప్పుడు కూడా మంచి మంచి విషయాలను, గురుబలాన్ని పెరగాలన్నా, బంగారం ఏదైనా సరే మన దగ్గరకు చేరట్లేదు అనుకున్న వాళ్ళు, బంగారానికి సంబంధించిన విషయాలు బాధపడుతూ ఉన్న వాళ్ళు కూడా ఇలాంటి చిన్న చిన్న పరిహారాల విషయాలు కనుక చేసి చూడండి ఫ్రెండ్స్. 11 రూపాయలు పసుపు క్లాత్లో కట్టేసేసి ఒక ముడుపుకు చాలా వరకునండి ఎక్కువ అండి. బంగారం గురించి బాధపడే వాళ్ళు కానీ, డబ్బు గురించి బాధపడే వాళ్ళు కానీ, సంతానం గురించి బాధపడే వాళ్ళు కానీ, మీరు ఏదైనా దేని గురించి బాధపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు, అటువంటి వాళ్ళందరూ కూడా మీరు ఈసారి వచ్చే గురువారం రోజు ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా చేస్తే కనుక మనం చేసిన 2 రోజుల్లోనే మనకు ఒక మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుందండి. అటువంటిది ఆ రోజు గురువారం రోజు ఒక గంట ముందే నాకు ఈ మెసేజ్ వచ్చిందండి అని అక్క చెప్పగానే మీకు నేను అలా చేసుకున్నాను. అలాగే మీ అందరికీ కూడా ఎవరైతే మీరు సాయినాథుడి దగ్గర ప్రార్థనలు పెడుతూ ఉన్నారో వాళ్ళందరూ తప్పకుండా గుడ్ న్యూస్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడానండి ఈరోజు ఖచ్చితమైన ఒక పెద్ద శుభవార్తను, మీరు ఊహించని శుభవార్తను వింటారు అని ఫ్రెండ్స్, ఇది వినేటప్పుడే మీకు బంగారం గురించి తెలుస్తుంది. మన బంగారం కూడా ఉంది కదా, మనం వెళ్ళి ఒక పసుపు కలర్ క్లాత్లో మనం కూడా అలా చేయాలి. ఈసారి వచ్చే గురువారం అయినా సరే మనం చేయాలి, మన బంగారం విడిపించుకోవాలి అనేది ఒక ఆలోచన కూడా చాలా మంచి ఆలోచన అండి. అందరం కూడా బంగారం ఈ రోజుల్లో కొనడానికి అసలు మనం ఊహించని ఒక విషయంగా మారిపోయింది. అటువంటిది కనీసం ఉన్న బంగారమైనా మనం కాపాడుకోవాలి అని అంటే కనుక బాబా కరెక్ట్ టైంకి ఇటువంటి మెసేజ్ మనందరికీ కూడా అందించడం అనేది ఒక గొప్ప విషయం ఫ్రెండ్స్. ఇది గొప్ప అద్భుతంగా ఒక గుడ్ న్యూస్గా మనం భావించవచ్చు. ఈరోజు అక్క మనం ఏం చేయలేము, ఈరోజు కనుక మీరు ఒక పసుపు క్లాత్ కానీ లేదా అంటే క్లాత్ అనేది రాసుకుని ఒక పేపర్ మీద చక్కగా పసుపు రాసిన దాని మీద మీరు బంగారం అని రాసి ఆ పేపర్లోనే 11 రూపాయలు ముడుపు కట్టి బాబా దగ్గర పెట్టేసుకోండి. ఈ రోజు కనుక మిస్ చేసుకోకండి. మీరు ఖచ్చితంగా ఒక 2 రోజుల్లోనే బాబా అన్నట్లుగానే గుడ్ న్యూస్ వినడం అనేది కూడా మీకు ఈరోజు జరగవచ్చు. మీరు ముడుపు కట్టిన తర్వాత కూడా జరగవచ్చు. అందువల్ల ఎవరైతే అలాగ బంగారం అని కాకపోయినా సరే మీరు దేనికోసం ఏ సమస్య గురించి అయితే ఎదురు చూస్తున్నారో ఆ సమస్య కోసం అయినా సరే మీరు పేపర్ మీద రాసి పెట్టొచ్చండి. ఖచ్చితంగా జరుగుతుందండి. ఇదే మనందరం కూడా వినగలుగుతున్నాము, చూడగలుగుతున్నాము. ఒక ఐడియా మనకు అవకాశాన్ని బాబావారు ఇస్తున్నారు అని అంటే ఖచ్చితంగా మనందరం కూడా నిజంగా thank you అక్క అని నాకు చాలామంది చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. అది మనందరము బాబావారికి తెలియజేయాలన్నమాట. ఈ వీడియో కనుక మీకు 2 నిమిషం మూడో నిమిషమే మీకు అందరికీ కూడా అనిపించి ఉంటుందండి. ఇంకా ఇదే విషయాన్ని మీరు కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇదే అండి ఈరోజు వీడియో. మరి మీకు నచ్చింది కాదు, నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.
Sai.